సెంటర్లో అధికారంలో ఉన్న బీజేపీ, ప్రతి ప్రతిపక్ష హోదాలో ఉన్న టీడీపీ, JANASENA మూడు కూడా కూటమిగా వస్తుంది. మరి మీరు ఒకరే సింగిల్గా వెళ్తున్నారు. లాస్ట్ టైం మీకు నూట యాభై ఒక సీట్లు వచ్చాయి. మరి ఇప్పుడు ఈ కూటమి ఢీకొట్టు ఢీ కొట్టగలం అనుకుంటుందా వైసీపీ?
ఎన్ని పార్టీలు కలిసి వచ్చి ఎంత ఉమ్మడిగా ఎంతమంది కలిసి వచ్చినా మా నాయకుడు ఒకే ఒక్కడు, మాకు ఎదురు లేదని మేము అనుకుంటున్నాం.
పి గన్నవరం నియోజకవర్గంలో ప్రజెంట్ అయితే నాలుగు మండలాలు ఉన్నాయి. పి గన్నవరం, అంబాజీపేట, మామిడికుదురు, ఐనవిల్లి. ఈ నాలుగు మండలాల్లో చాలా సమస్యలు మీ దృష్టికి వచ్చే ఉంటాయి. ప్రధానంగా ఎటువంటి సమస్యలు మీ దృష్టిలో ఉన్నాయి, వాటిని ఏ విధంగా పరిష్కరించారు?
ప్రధాన సమస్యలు మీరు అన్నట్టుగా ఎక్కువగా రూరల్ రోడ్స్ అడుగుతున్నారండి అందరూ. రాబోయే రోజుల్లో మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పెట్టి ఖచ్చితంగా వాటి మీద దృష్టి సారిస్తాం, వాటిని డెవలప్మెంట్ చేస్తాం.
చాలా గ్రామాల్లో కూడా మీరు ప్రచారం చేస్తూ ఉన్నారు. అక్కడ ప్రజలు ఏమైనా సమస్యలు కానీ ఏమైనా ఇబ్బందులు కానీ మీ దృష్టికి తీసుకొస్తూ ఉన్నారు?
తీసుకొస్తాం. ఇవే ఎక్కువగా రోడ్స్ అడుగుతున్నారు.
ప్రధానంగా ఉన్న విమర్శ ఏంటంటే ఈ ఒక నియోజకవర్గం కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా నియోజకవర్గాల నుంచి కేవలం మీ వైసీపీ కార్యకర్తలు చేస్తున్న ప్రధాన విమర్శ ఏంటంటే, వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత కార్యకర్తలు పక్కన పెట్టేశారు. ఎన్నికల సమయంలోనే కార్యకర్తలకి కార్యకర్తల యొక్క అవసరం నాయకులకు ఉంటుంది, ఓట్ బ్యాంక్ కార్యకర్తలు వేస్తారా వాలంటీర్లు వేస్తారనే విమర్శ అయితే ప్రధానంగా వినిపిస్తుంది. పి గన్నవరం నియోజకవర్గానికి వచ్చేసరికి వైసీపీ కార్యకర్తలకి మీరు ఇచ్చే ప్రాధాన్యత ఏంటి?
ఏదన్నా చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నా పార్టీ అవన్నీ కూడా సర్దుబాటు చేస్తాం. ప్రాబ్లం.
సార్, ప్రస్తుతం అయితే ఈ నియోజకవర్గం నుంచి కొండేటి చిట్టిబాబు గారు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయనకి మీకు ఏమి విభేదాలు ఉన్నాయి? అంటే బయటకు అయితే కొన్ని పుకార్లు అయితే షికారులు చేస్తా ఉన్నారు, అందరికీ విభేదాలు ఉన్నాయి.